హృదయ శుద్ధి గలవారు
హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు.
ధన్యులు, వారు దేవుని
ఎవరంట ధన్యులు? హృదయము శుద్ధిగా ఉన్నటువంటి వారు ధన్యులు. నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉంటారు. కనుక మన జీవితంలో ఎప్పుడైతే పవిత్రతను పరిశుద్ధతను కోరుకుంటామో అప్పుడు దేవుడు మనతో ఉంటే ఏమన్నాడు? కొరింథీ పత్రికలు అంటాడు, దేవుడు వీటన్నిటిలో కూడా ఏం చేస్తాడంట? 15వ అధ్యాయంలో అత్యధికమైన విజయాన్ని ఇస్తాడు.
విజయం.
అన్నిటిలో, ఒకటి కాదు రెండు కాదు, అన్నిటిలో అత్యధికమైన విజయము. చదువులో అన్నిటిలో మొట్టమొదటిగా దానియేలు పవిత్రతను కోరుకున్నాడు. అది దేవునికి ఇష్టమైంది. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. ఎక్కడ దేవుడు ఉంటాడో అక్కడ ఆశీర్వాదం.